డిఎస్సి ప్రిపరేషన్ కి మిగిలిన తక్కువ సమయాన్ని D S C twenty twenty four app లేదా D S C twenty twenty four dot కామ్తో జాబ్ని సాధించండి.
బాలుడి ప్రతాపానికి అల్లాడుతున్న ప్రజలకు చల్లని కబురు, అన్నదాతలు ఆనందించే కబురు అందుతోంది. నైరుతి రుతుపవనాలు వేగంగా కదులుతున్నాయి. మంగళవారం మధ్యాహ్నం నాటికి అవి దక్షిణ అండమాన్ సముద్రం, నికోబార్ దీవులు, దక్షిణ బంగాళాఖాతానికి చేరినట్లు వాతావరణ శాఖ వెల్లడించింది. రానున్న మూడు నాలుగు రోజుల్లో అండమాన్ నికోబార్ దీవులంతటితో పాటు దక్షిణ అరేబియా సముద్రం, బంగాళాఖాతం మధ్య వరకు విస్తరించే అవకాశం ఉంది. మే ఇరవై ఏడు నాటికే కేరళను రుతుపవనాలు పలకరించనున్నాయి. గతేడాది మే ముప్పైన దేశంలోకి నైరుతి రుతుపవనాలు ప్రవేశించగా ఈసారి మూడు రోజులు ముందుగా రుతుపవనాలు కేరళను తాకనున్నట్లుగా వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. తెలుగు రాష్ట్రాల్లోకి జూన్ ఐదులోపే వచ్చే అవకాశం ఉంది. గతేడాది జూన్ ఎనిమిదిన రాష్ట్రాన్ని నైరుతి రుతుపవనాలు తాకాయి. వాతావరణ శాఖ చెప్పినట్టు జరిగితే రెండు వేల తొమ్మిది తర్వాత రుతుపవనాలు అంచనాల కంటే ముందుగా రావటం మళ్లీ ఈ ఏడాదే. రెండు వేల తొమ్మిదిలో మే ఇరవై మూడునే నైరుతి రుతుపవనాలు కేరళను తాకాయి. గత ఐదేళ్లలో నైరుతి రుతుపవనాలు భారత్లోకి ప్రవేశించిన తేదీలను పరిశీలిస్తే రెండు వేల ఇరవైలో జూన్ ఒకటిన, రెండు వేల ఇరవై ఒకటిలో జూన్ మూడున, రెండు వేల ఇరవై రెండులో మే ఇరవై తొమ్మిదిన, రెండు వేల ఇరవై మూడులో జూన్ ఎనిమిదిన, రెండు వేల ఇరవై నాలుగులో మే ముప్పైన భారత్లోకి ప్రవేశించాయి. నైరుతి రుతుపవనాలు ప్రవేశిస్తేనే వర్షాకాలం ప్రారంభమైనట్టు రైతులు భావిస్తారు. రుతుపవనాలు రావడమే కాదు, గతేడాది కంటే ఎక్కువగా వర్షాలు పడే అవకాశం ఉందని ఐఎండీ ఇప్పటికే ప్రకటించింది. వ్యవసాయానికి రుతుపవనాలు చాలా కీలకం. మన దేశంలో చాలా భూమిలో వ్యవసాయానికి వర్షపాతమే ఆధారం. అందుకే భారతదేశ వ్యవసాయంలో రుతుపవనాలు కీలక పాత్ర పోషిస్తాయి. సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం పంటల దిగుబడిని పెంచడానికి దోహదపడటమే కాకుండా సాగు, తాగునీటికి అవసరమైన రిజర్వాయర్లను నింపడానికి సహాయపడుతుంది. మంచి రుతుపవనాలు సాధారణంగా భారత ఆర్థిక వ్యవస్థపై సానుకూల ప్రభావం చూపుతాయి. అలాగే ప్రస్తుతం ఎండలు మండిపోతున్నాయి. ఉక్కపోతతో ప్రజలు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. ఇలాంటి సమయంలో రుతుపవనాలు తొందరగా వస్తున్నాయనే వార్త ఉపశమనం కలిగిస్తోంది.